హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, Chandu farm నుంచి మాట్లాడుతున్నాను. ఇవి వచ్చేసి సోనాలి నాటండి, ఒక వన్ డే చిక్స్. మనం వరంగల్, కాజీపేట, అలాగే జమ్మికుంట త్రీ ప్లేసెస్ కూడా ఫైవ్ థౌజండ్ చిక్స్ అయితే మనం డెలివరీ ఇవ్వడం జరిగింది. ఇవైతే బై రోడ్ ఇచ్చామండి. బల్క్ ఆర్డర్ ఉంటే కనుక మన ఫామ్ దగ్గరికి ఇవ్వడం జరిగింది. అక్కడికి మీకు మనం వచ్చేసి బల్క్ ఆర్డర్స్ ఉన్నాయన్నీ కూడా ఫామ్కి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ట్రైన్ కూడా ఇవ్వడం జరుగుతుందండి వీలు కాని వాళ్ళకి. ఒకవేళ two hundred three hundred chicks అయితే మనం మనం ఏదైతే ఏ ప్లేస్ నుంచి అయితే వెళ్తుందో అక్కడ దగ్గరలో మీకు బై రోడ్డుగా ఇవ్వడం జరుగుతుంది. మీకు చూడొచ్చు, మనం ఆ చిక్స్ అన్నీ కూడా అక్కడే మనం లెక్క పెట్టి ఇవ్వడం జరుగుతుంది. ఈ సోనాలి నాటు వచ్చేటప్పటికండి మీకు డిసీజ్ పరంగా చాలా బాగుంటుంది. ఇది డిసీజ్ కూడా ఏమీ రావు వీటికి, డిసీజ్ అస్సలు రాకుండా ఉంటుంది. ఇది ఇమ్యూనిటీ పవర్స్ ఎక్కువ ఉంటాయి దీనికి. ఇంకోటి ఏంటంటే మీట్ పర్పస్ కూడా, మీట్ కూడా చాలా గట్టిగా ఉంటుంది. అలాగే ఎగ్స్ కూడా బాగా పెడుతుంది ఇది. మీకు అంతకుముందు వీడియోస్ కూడా నేను చెప్పాను, ఎగ్స్ పరంగా పెంచేవాళ్ళు కానీ మీట్ పర్పస్ పెంచేవాళ్ళు కానీ చాలా బాగుంటుందండి. మీరు గమనించవచ్చు, కస్టమర్కి మనం డైరెక్ట్గానే వాళ్ళ ఫామ్ దగ్గర డెలివరీ చేస్తున్నాము. క్వాలిటీ కూడా గమనించండి ఫ్రెండ్స్. మీకు ఎప్పుడైనా కూడా మనం సెక్యూర్గా ఉంటుంది. ఎట్లా అంటే మనీ పరంగా కానీ ఒకటి చిక్ పరంగా కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ చిక్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా కూడా మీకు డెలివరీ అయ్యి అయ్యేదాకా కూడా మనం రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాం. మీరు గమనించవచ్చు, క్వాలిటీ పూర్తిగా గమనించండి. మన స్క్రీన్ పైన నా నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ చూసి మనకి మీరు కాల్ చేయొచ్చు ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఇప్పుడు దాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్. మనం వచ్చేది అంతా కూడా క్వాలిటీనే ఇస్తాం. మంతోళ్ళ పిల్లలు కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి. ఎవరికైనా వ్యాక్సినేషన్స్ వేసుకుని అదే ఇబ్బందిగా ఉంది అన్న వాళ్ళకైతే వ్యాక్సినేషన్స్ అయితే మన డే వాళ్ళకి అన్నీ చెప్పడం జరుగుతుంది. మంతోళ్ళకైతే అదేం ప్రాబ్లం ఉండదు. Okay, thank you friends.